నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మనం మిరపలో ఇప్పుడు మొదటి దఫా ఎరువులు అయితే పెడుతున్నాం అనమాట. దరిదాపుగా మనం 25 రోజులైంది మనం నాటు వేసి. మనం మ్యాక్సిమం చూసుకుంటే కనుక ఇప్పుడు మనకు 25 రోజుల తోట అయితే కావస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం మొదటి దఫా ఎరువులు అయితే పెడతా ఉన్నాము. ఇదివరకే పెడదామని చెప్పేసి అనుకుంటే కొన్ని కొన్ని రకాల మనకు కారణాల వల్ల, కొన్ని పనుల వల్ల పెట్టడానికి అయితే కుదరలేదనమాట. ఈ పాటికి రెండో దఫా ఎరువులు పెట్టాల్సింది. కాకపోతే వర్షాలు కంటిన్యూషన్గా వర్షాలు పడడం వల్ల మనకు అందులో గడ్డి అనేది విపరీతంగా పడడం వల్ల, ఇవన్నీ సమస్యల వల్ల, కొన్ని రకాల సమస్యల వల్ల మనకు ఎరువులు పెట్టడానికి అయితే కుదరలేదు అనమాట. ఈరోజు వచ్చేసి మనము ఇప్పుడు మొదటి దఫా ఎరువులు అయితే పెడతా ఉన్నాం. 25 రోజుల తోట మన చూసుకుంటే కనుక ఏం ఎరువులు పెడుతున్నాను ఏంటని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను మీకు. అంతకుముందు అంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చాలా చోట్ల విపరీతమైన వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్ ఆ డిస్ట్రిక్ట్ సైడ్ అయితే కనుక విపరీతమైన వర్షాలకు చాలా వరకు డ్యామేజ్ అవుతాయి, వరదలు అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి మన సైడు వర్షాలు మాత్రమే పడతా ఉన్నాయి, అంత ఇదిగా వరదలు గిరదలు లాంటివి అయితే ఏమీ లేవన్నమాట. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను దానికి సరిపడా ఎరువులు అయితే పెడతా ఉన్నాను అనమాట. మనం మొక్కలు చూసుకుంటే కనుక అంత ఇదిగానేమి లేవు. ఎందుకంటే మనకు ఈ వర్షాలు ఎక్కువ అవడం వల్ల ఏమవుతాయంటే మనకు మొక్కలు ఆ భూమిలో ఉండే పోషకాలను తీసుకోలేక గ్రోత్ రాకుండా ఆటోమేటిక్గా అదే విధంగా ఆగిపోవడం అయితే జరుగుతూ ఉంటాయి అనమాట. కాబట్టి ఇలాంటి సమయంలో కొంచెం మనకు ఫంగస్ అనేది కూడా వ్యాప్తి ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఈ వర్షాలకి గురైన పంటల్లో మనకు ఫంగస్కి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి ఒక వీడియో కూడా తీసి పెట్టాను నేను. కావాలంటే ఆ వీడియో చూడండి, కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇదే వీడియోలో మనం చెప్పడం వల్ల కొద్దిగా మనకు వీడియో అనేది లెంత్ అవుతుంది అనమాట. కాబట్టి ఆ వీడియో మీకు స్క్రీన్ పైన చూపిస్తాను, ఆ వీడియో వెళ్ళి చూడండి, కంప్లీట్గా మీకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మన పొలంలో మొదటి దఫా ఎరువులుగా మనము 20-20-0-13 ఎకరానికి ఒక 2 కట్టల మాదిరిగా తీసుకోవడం జరిగింది. ఎందుకోసం అంటే మనము చాలా రోజులైంది ఎరువులు పెట్టగా కాబట్టి కొంచెం ఎక్కువ డోస్ అయితే పెడతా ఉన్నాను ఎరువులు. నేను ఒక 20-20-0-13 2 కట్టలు తీసుకున్నాను. ఎందుకంటే మనకు 20-20-0-13 తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే వర్షాలను ఎక్కువ శాతం పడతా ఉన్నాయి కాబట్టి మనకు అందులో వచ్చేసి మనకు సల్ఫర్ కంటెంట్ ఉంటుంది, 20% నత్రజని ఉంటుంది, 20% భాస్వరం ఉంటుంది, మనకు తర్వాత పొటాష్ ఉన్నది దీంట్లోన ఒక మనకు 13% సల్ఫర్ కంటెంట్ అనేది దీంట్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ వర్షాల తాకిడి ఎక్కువైనప్పుడు సల్ఫర్ కంటెంట్ అనేది మనము అడుగున వేయడం వల్ల చాలా వరకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందని చెప్పేసి మనం 20-20-0-13 అయితే తీసుకోవడానికి అయితే కారణం అనమాట. కాబట్టి దాన్ని 20-20-0-13 తీసుకున్నాను. అదేవిధంగా దాంతోపాటు ఏం చేశానంటే మనకు ప్రతిభ బయోటెక్ వాళ్ళది పుడమే అని చెప్పేసి ఒక గ్రానువల్స్ అయితే ఉంటుంది మనకు, హ్యూమిక్ ఆఫ్ పొటాష్ అనమాట, హ్యూమిక్ యాసిడ్ గ్రానువల్స్ ఇవి. ఇవి వేయడం వల్ల ఏంటంటే మనకు ఆర్గానిక్ కంటెంట్లో ఉండేవి కాబట్టి వీటిని వేయడం వల్ల వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది అని చెప్పేసి. ఎందుకంటే మనకు చాలా రోజులైంది ఎరువులు పెట్టక, మొక్క అనేది మనకు వర్షాలకి చాలా వరకు డ్యామేజ్ అయితే అవుతా ఉంది కాబట్టి ఇలాంటి సమయంలో ఇలాంటి గ్రానువల్స్ పెట్టాలని చెప్పేసి హ్యూమిక్ యాసిడ్ గ్రానువల్స్ ఒక 20 కేజీలు ఒక ఎకరానికి అయితే మనము పుడమ అనేది తీసుకోవడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా దాంతోపాటు భూసార ఒక కేజీ కూడా తీసుకున్నాను. భూసార వచ్చేసి ఏంటంటే మనకు వేరు వ్యవస్థ డెవలప్ చేయడానికి, వేరు కుళ్ళుడు రాకుండా ఉండడానికి, అదేవిధంగా pH లెవెల్స్ని న్యూట్రలైజ్ చేయడానికి, అదేవిధంగా మొక్క నల్లగా మంచిగా బ్రాంచెస్ రావడానికి, వేరు వ్యవస్థ అభివృద్ధి చేయడానికి బెస్ట్ ఆర్గానిక్ కంటెంట్ ఉన్న ప్రోడక్ట్ అయితే చెప్పొచ్చు అనమాట. కాబట్టి చాలా మంది రైతులు వాడుతూ ఉన్నారు. అదేవిధంగా మనం కూడా ఇప్పుడు మొదటి దఫా ఎరువులో భూసార 1 కేజీ, ఒక 20 కేజీల పొడమి, దాంతోపాటు ఒక 2 కట్టలు 20-20-13 అనేది కలిపి మనం మొదటి దఫా ఎరువులుగా ఇప్పుడు పెడతా ఉన్నాం అనమాట. కొంచెం డోస్ ఎక్కువగానే పెడుతున్నాం, ఎందుకంటే లేట్ అయింది కాదు, ఇప్పటికే ఈ వర్షాల నుంచి తొందరగా మొక్క కోలుకోవాలంటే తప్పదని చెప్పేసి ఈ విధమైన ఎరువులు అయితే పెడతా ఉన్నాను అనమాట. కాబట్టి ఇప్పుడున్న సమయంలో ఎరువులు పెట్టాలనుకుంటే ఈ విధంగా కూడా మీరు పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఒకసారి మీకు పొలం చూపిస్తాను. అయితే నేను ఈ ఎరువులు అనేవి పొద్దునే పెట్టానండి, అవి పెట్టడం అయితే అయిపోయింది ఎరువులు పెట్టడము. కాబట్టి ఇప్పుడు నేను మీకు వీడియో తీస్తున్నాను. కొంచెం పొద్దున మబ్బులుగా ఉంటే మళ్ళీ వర్షం వస్తుందేమో అని చెప్పేసి వచ్చిన వెంటనే తొందర తొందరగా మన వీడియో అయితే తీయడానికి కుదరలేదు. ఆ ఎరువులు ఏం చేస్తే చల్లే ఎరువులు ఒకటే వీడియో అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఆ వీడియో కూడా మీకు డిస్ప్లే మీద చూపిస్తాను, దాని గురించి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. ఒకసారి మన ఇంట్లో ఒక 20, ఇప్పుడు మనకి పంట 25 రోజులు వస్తుంది కదా, దీంట్లో 2 స్ప్రేలు చేసాం మనం. ఫస్ట్ నగాటా సాఫ్ స్ప్రే చేయడం జరిగింది ఫస్ట్ స్ప్రే. తర్వాత స్ప్రే చేసుకుంటే రీసెంట్గా మనం వారం క్రితము సూపర్ కాన్ఫిడార్ మన అగ్రిప్రో 2 కలిపి స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఆ 2 స్ప్రేలు కూడా నాకు చాలా బెనిఫిట్ అయ్యాయండి. ఎందుకంటే మనము ఫస్ట్ తెగుల మందు స్ప్రే చేసాము, ఆ తర్వాత న్యూట్రియన్స్ అందించడం వల్ల ఈ వర్షాలకి మొక్క అనేది డ్యామేజ్ అనేది కాకుండా బాగా నిలబడుకోగలిగింది అనమాట. ఎందుకంటే తెగుల మందు స్ప్రే చేసాము, తర్వాత న్యూట్రియన్స్ ఇచ్చాం కాబట్టి మొక్కకు కావాల్సినవి పోషకాలు ఇవ్వడం వల్ల మొక్క చాలా వరకు డ్యామేజ్ కానట్టుగా వర్షాలకి అలాగే నిలబడింది అనమాట. కాబట్టి మంచి బెనిఫిట్ జరిగింది 2 స్ప్రేల వల్ల. ఇప్పుడు మనం థర్డ్ స్ప్రే అనేది చేయాల్సి అయితే ఉందన్నమాట. థర్డ్ స్ప్రే రేపు మాపు ఖచ్చితంగా చేస్తాను నేను, ఎందుకంటే డిలే అవుతుంది. కొంచెం వర్షాలు అయితే తగ్గే సిచ్యువేషన్ కనిపిస్తే వెంటనే రేపు అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈరోజు నేను వీడియో తీస్తున్న డేట్ చూసుకుంటే కనుక సెప్టెంబర్ 5వ తారీఖు 2024 నేను ఈ వీడియో తీసే డేట్ అనమాట. కాబట్టి డేట్ల వైజ్ కూడా చెప్తాను, ఎందుకంటే మనకు ఒక రోజు అటు ఇటుగా వీడియో అనేది అప్లోడ్ కావచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో మీకు డేట్ల వైజ్ కూడా ఇన్ఫర్మేషన్ తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి మనము మన పొలం చూపిస్తాను, తర్వాత నేను చల్లుకున్న ఎరువులు ఏంటని చెప్పేసి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను ఒకసారి. ఇదే ఫ్రెండ్స్ మనకు ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే కనుక ఈ గుట్ట ఉంటుంది చూడండి గుర్తుగా మన పొలం దగ్గర. ఇది వచ్చేసి ఏంటంటే కొంచెం వర్షాలు ఎక్కువ అవడం వల్ల మనకు ఊట అనేది వస్తూ ఉందన్నమాట, డైలీ వర్షాలు పడడం వల్ల. ఇప్పుడు మనం ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు బ్రాంచెస్ కానీ మొక్క కానీ బాగుంది, హెల్తీగానే ఉంది, ముడత గిడత లాంటి సమస్యలు అయితే ఏమీ లేవు. దీంట్లో మనం 2 స్ప్రేలు చేసాము. ఫస్ట్ నగాటా సాఫ్ చేసాము. రీసెంట్గా ఒక వారం క్రితం మనకు సూపర్ కాన్ఫిడర్ అగ్రిప్రో కలిపి స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. మనకు చూడండి మొక్క అయితే తేటగానే బాగానే ఉంది. అయితే థర్డ్ స్ప్రేయింగ్ కూడా చేయాల్సి అయితే ఉంది. ఇప్పుడు మనం దీనికి పెట్టిన ఎరువులు అయితే ఈ విధంగా పెట్టామన్నమాట. బుర్రతోటి మనం లాగి పెట్టడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా పెట్టడం వల్ల ఏంటంటే మనకు ఎరువులు అనేది వేస్టేజ్ కాదు, అదేవిధంగా తొందరగా మనకు భూమిలో కలిసిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. పైపాటుగా చల్లడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ శాతం ఆవిరైపోయేదానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి అంటే తేమ ఎక్కువ ఉన్నప్పుడైతే కనుక మనకు అలా ఆ విధంగా చల్లుకోవచ్చు. కాదంటే మనం ఏంటంటే ఇసుక భూములు కాబట్టి మాకు చాలా వరకు పై తేమ అనేది ఎక్కువ శాతం ఉండదు అనమాట. అందుకోసం ఏం చేస్తామంటే ఈ విధంగా బుర్రతోటి లాగి మనము పెట్టడం జరిగిందనమాట. అదేవిధంగా మనకు ఈ అరకలు దోలి ముందుగా చల్లి అరకలు దోలుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎడ్లు మనకు పొలాల్లోకి వచ్చే సిచ్యువేషన్ లేదు కాబట్టి ఈ విధంగా మనము బుర్రతోటి లాగి ఈ ఎరువులు పెట్టడం అయితే జరిగిందనమాట. మొక్క చూడండి, ఒక విధంగా మనకు బ్రాంచెస్ అది బాగానే ఉన్నాయి, మనకు మొక్క కూడా తేటగానే ఉంది, ఇంకా మంచిగా ఉండేది. కాకపోతే మనకి వర్షాలు డైలీ వర్షాలు పడడం వల్ల చాలా వరకు మొక్క ఈ విధమైన సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట. దీంట్లో మనం థర్డ్ స్ప్రే అయితే చేస్తాము. అదేవిధంగా మనకి ఇప్పుడు వచ్చేసి ఇది మొక్క 25 రోజుల మొక్క అనమాట. ఇది ఓవరాల్గా చూసుకుంటే మనకు మొక్కలు అయితే ఎక్కడ కూడా అంత ఇదిగా డ్యామేజ్ అయితే కాలేదు. మ్యాక్సిమం ఒక 10% ఎక్కడో చోట కొంచెం డ్యామేజ్ అవుతాయి. అవి కూడా మనం ఏంటంటే మన లేబర్స్ కూలి వాళ్ళు పెట్టేటప్పుడు ఏదైనా బై మిస్టేక్ వల్ల అవి కూడా పోవడం అయితే జరిగిందనమాట. అంతకుమించి వేరుకుళ్ళు కానీ కాండం కుళ్ళు కానీ అలాంటివి ఏది మన పొలంలో అయితే ఇప్పటిదాకా ఆ సిచ్యువేషన్ అయితే అలాంటి సమస్య అయితే ఏది లేదనమాట. ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే ఆ విధంగా ఉంది. ఇప్పుడు నేను పెట్టే ఎరువుల గురించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి ఒకసారి. ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పెడుతున్న ఎరువులు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి మనకు పుడమి అనమాట. మనకి ప్రతిభ బయోటెక్ వాళ్ళది పుడమి హ్యూమేట్ ఆఫ్ పొటాష్ అనే గ్రాన్యువల్స్ అనమాట. ఇవి చూసుకుంటే కనుక ఇవి ఏంటంటే మనకు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి, మొక్క నల్లగా ఏపుగా బ్రాంచెస్ రావడానికి చాలా వరకు దోహదపడుతుంది అనమాట. ఈ హ్యూమిక్ యాసిడ్ కొంచెం అంటే పొటాషియం కంటెంట్ కూడా ఉంటుంది మనకు దీంట్లోనే. కాబట్టి హ్యూమేట్ ఆఫ్ పొటాష్ గుళికలు బాగుంటాయి వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి. అదేవిధంగా ఆర్గానిక్ కంటెంట్లో ఉండే గుళికలు మనం వేసుకోవడం వల్ల మనం వేసిన ఎరువులు కూడా సమృద్ధిగా వినియోగించుకోవడానికి మొక్కకు చాలా వరకు దోహదపడతాయని చెప్పేసి హ్యూమిక్ యాసిడ్ ఒక 20 కేజీలు తీసుకోవడం జరిగింది. పుడమి వచ్చేసి 20 కేజీలు. దాంతోపాటు మనకు 20-20-13 అండి ఎరువు చూసుకుంటే కనుక 2 కట్టలు అంటే 100 కేజీలు ఒక ఎకరానికి తీసుకోవడం జరిగింది. 20-20-13 తీసుకోవడానికి కారణం మీకు చెప్పాను నేను. దీంట్లో 13% మనకు సల్ఫర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వర్షాలు అధికంగా పడుతున్నాయి కాబట్టి మొక్క డ్యామేజ్ కానట్టుగా మొక్కకు వేడి పుట్టించడానికి సల్ఫర్ అనేది మనకు చాలా వరకు దోహదపడుతుంది. కాబట్టి ఒక న్యూట్రిషన్ గాను కూడా మొక్కకు ఉపయోగపడుతుందని చెప్పేసి దీన్ని తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఒక 2 కట్టలు 20-0-13 ఒక 20 కేజీలు మనకి పుడమి అనేది తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో పెడుతున్నాను. అదేవిధంగా ఇంకొకటి చూసుకుంటే కనుక మనకు ఈ భూసార అనేది మనకు ఈ జేటీ అగ్రిటెక్ అయితే భూసార అనేది చెప్పేసి ఒక కేజీ ఎకరానికి తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇది కూడా ఒక ఆర్గానిక్ కంటెంట్లో ఉండే బెస్ట్ ప్రొడక్ట్ అని చెప్పొచ్చు మనకు. ఇది మనకు దీంట్లో చిలేటెడ్ విటమిన్స్ ఉంటాయి, దాంతోపాటు కొన్ని రకాల మంచి కలిగించే బ్యాక్టీరియా ఉంటాయి. అదేవిధంగా మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి వేరుకుళ్ళుడు నివారణకు చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది. వచ్చేసి ఒక ఎకరానికి కేజీ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. కాబట్టి దీన్ని ఒక ఎకరానికి కేజీ అయితే తీసుకున్నాను. ఇది కూడా వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి మొక్కకు pH లెవెల్స్ని న్యూట్రలైజ్ చేయడానికి, అదేవిధంగా వేరుకుళ్ళకు సంబంధించిన ఏదైనా చెడు బ్యాక్టీరియా ఉంటే కూడా అక్కడ మనకు పూర్తిగా నశింపజేయడానికి, మంచి బ్యాక్టీరియాని డెవలప్ చేయడానికి చాలా వరకు ఈ భూసార అనేది కూడా మనకు ఎఫెక్ట్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుందని చెప్పేసి దీన్ని కూడా ఒక ఎకరానికి కేజీ తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు మొదటి 2 దఫా ఎరువుల్లోన ఈ భూసారాన్ని అయితే కలిపి పెట్టుకోండి. ఒక కేజీ ఎకరానికి చొప్పున కలిపి పెట్టుకుంటే మీరు పెట్టే ఎరువుల్లోన మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ ఉంటాయి కాబట్టి నేను 20-13 ఒక 2 కట్టలు, ఒక పుడమి 20 కేజీలు పుడమి తీసుకున్నాను. ఒక ఎకరానికి 1 కేజీ భూసార కలిపి మొదటి దఫా ఎరువులుగా మనము పెడతా ఉన్నాం అనమాట. మనకి 25 రోజుల పంట దశలో ఈ రకమైన ఎరువులు అయితే పెడతా ఉన్నాను. కొంచెం ఎందుకన్నా 2 కట్టలు తీసుకున్నప్పుడు 20 రోజులు 13 అని చెప్పేసి డౌట్ రావచ్చు. ఇప్పుడు ఏంటంటే మనకు చాలా రోజులైంది ఎరువు పెట్టగా కాబట్టి కొంచెం డోస్ అనేది పెట్టాలి ఇమీడియట్గా మొక్క రావాలంటే అని చెప్పేసి నేను దీన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో మనము దిబ్బెరువు అలాంటిది కూడా ఏది కూడా అప్పుడు మనము వేయలేదన్నమాట. దుక్కిలో కూడా ఎరువులు వేసుకోవడానికి కుదరలేదు కొంచెం రకరకాల కారణాల వల్ల. కాబట్టి అప్పుడు ఏమి వేయలేదు, ఓన్లీ మొక్క మాత్రం వేసాను అనమాట వెంటనే నేను. కాబట్టి ఇప్పుడు అందుకోసమే కొంచెం ఎరువులు పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ విధంగా కొంచెం డోస్ ఎక్కువ పెట్టి ఎరువులు అయితే పెడతా ఉన్నాను అనమాట. కాబట్టి మీరు కూడా మొదటి 2 దఫాల ఎరువులను ఖచ్చితంగా ఈ భూసారాన్ని అయితే కలిపి పెట్టుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. పుడం అనేది మీ ఆప్షన్ అనమాట.